అక్షయ్ కోసం దాత్రి ఇచ్చిన గిఫ్ట్ను ఓపెన్ చేశాడు అరుణ్. అందులో సిల్వర్ కలర్లో మెరుస్తున్న డెలికేట్ కాంప్లెక్స్ను చూడగానే అరుణ్ కళ్ళు మెరిశాయి. ఆ నైట్ లైటింగ్లో అవి వింత ప్రకాశాన్ని వెదజల్లుతున్నాయి. ఇంతవరకు ఇండియా మార్కెట్లో రాని విలువైన కఫ్లింగ్స్ అని వాటిని చూడగానే ఎవరైనా ఇట్టే చెప్పగలరు. వాటిని చూసిన అరుణ్ ఆశ్చర్యపోతూ, ఓ గుడ్, ఇవి చాలా అందంగా రాయల్గా ఉన్నాయి అని దాత్రి వైపు చూసి, దాత్రి నువ్వు చాలా పార్షియాలిటీ చూపిస్తున్నావు. అక్షయ్కేమో ఇంత అందమైన గిఫ్ట్ తీసుకొచ్చి నాకు మాత్రం ఒక బెల్టే ఇచ్చావా అంటూ అలిగినట్లుగా ముఖం పెట్టాడు. కానీ దాత్రి అతని మాటలను పట్టించుకోకుండా అక్షయ్ వైపు ఆశగా చూస్తూ ఆ బాక్స్ని అతని ముందు పెట్టి, అక్షయ్ నీకు గిఫ్ట్ నచ్చిందా అని అడిగింది. కానీ అక్షయ్ ఆ బాక్స్ వైపు ఇంట్రెస్ట్ లేనట్టుగా చూసి, నాకు ఇప్పటికే చాలా కఫ్లింగ్స్ ఉన్నాయి, అయినా నువ్వు నీ టేస్ట్ కూడా కొంచెం మార్చుకోవాలి అంటూ ఆ బాక్స్ను అరుణ్ ముందుకు నెట్టి, వీటిని నువ్వే వాడుకో అని అన్నాడు. ఆ మాటలు వినగానే దాత్రి ముఖం ఇబ్బందిగా మారిపోయింది. కానీ ఆమె ఏం మాట్లాడకుండా అతని వైపు బ్లాంక్గా మాత్రమే చూడగలిగింది. అక్కడ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉందని అరుణ్కి కూడా అర్థమైంది. దాంతో అతను సిచ్యువేషన్ లైట్ చేయడానికి ట్రై చేస్తూ, ఏం పర్వాలేదు, నేను ఈ రెండు గిఫ్ట్స్ తీసుకుంటాను, నాకు రెండు చాలా బాగా నచ్చాయి, thanks రా అక్షయ్ <laughs> అని నవ్వుతూ అన్నాడు. అక్షయ్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళాడు. అతనలా వెళ్ళగానే అప్పటిదాకా ఓపిక పట్టిన దాత్రి వెంటనే అరుణ్ వైపు చూసి, నేనేం తప్పు చేశాను అరుణ్? ఈ అక్షయ్ నా విషయంలో ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు అని బాధగా అడిగింది. అరుణ్ ఆమె పరిస్థితిని అర్థం చేసుకుంటూ, అలాంటిదేం లేదు దాత్రి, మనం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. అక్షయ్ ఎలాంటివాడో నీకు తెలీదా? అతను మామూలుగా ముఖం మీదే మాట్లాడేస్తాడు, నువ్వేమీ ఫీల్ అవ్వకు అని చెప్పాడు. నిజానికి దాత్రిని ఓదార్చడానికి ఆ మాటలు చెప్పినా అక్షయ్ ఆమె విషయంలో కొంచెం రూడ్గా ప్రవర్తించాడని అరుణ్ కూడా అనుకున్నాడు. దాత్రి ఆలోచిస్తూ ముఖం నిరాశగా పెట్టి, అరుణ్ నిన్నొకటి అడగనా అని అంది. అడుగు అని అన్నాడు అరుణ్. అక్షయ్కి అసలు నేనంటే ఇష్టం ఉందా లేదా అని అడిగింది దాత్రి. ఆ మాట వినగానే అరుణ్ ముఖం కొంచెం చిరాగ్గా మారిపోయింది. దాంతో అతను ఎదురుగా ఉన్న వైన్ గ్లాస్ తీసుకుని సిప్ చేసి, నాకు తెలీదు అని అన్నాడు. దాంతో దాత్రి కూడా ఏం మాట్లాడలేకపోయింది. ఆ తర్వాత అరుణ్కి ఆమె ఎదురుగా ఉండడం కష్టంగా అనిపించడంతో, నేను వాష్రూమ్కి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళాడు అరుణ్. నిజానికి అతను ఎందుకు పారిపోతున్నాడో, దేని నుండి దూరంగా పారిపోతున్నాడో అతనికి కూడా అర్థం కాలేదు. వాష్రూమ్కి వెళ్లిన అరుణ్ మొహం కడుక్కుని బయటికి వచ్చి అనుకోకుండా రెస్టారెంట్ బాల్కనీ వైపు చూశాడు. అక్కడ బాల్కనీలో నుండి బయటికి చూస్తూ కనిపించాడు అక్షయ్. అతన్ని చూసిన అరుణ్ ఆశ్చర్యపోయి, అక్షయ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటూ అతని దగ్గరకు వెళ్ళాడు. కానీ అక్షయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూశాడు. నిజానికి అక్షయ్ దాత్రిని అవాయిడ్ చేయడానికి అక్కడ ఉన్నాడని గ్రహించిన అరుణ్ నిదానంగా, అక్షయ్ నువ్వు దాత్రి విషయంలో కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తున్నట్లు అనిపించడం లేదా? నీ ప్రవర్తనకు ఆమె బాధపడుతుందని నీకు తెలీదా అని అడిగాడు. అప్పుడు అక్షయ్ ఒక్క క్షణం మౌనంగా ఉండి దూరంగా చూస్తూ, ఆమె విషయంలో నేనిలా కాకుండా మరోలా ప్రవర్తించే అవకాశం ఉందా అన్నాడు. ఆ ప్రశ్నకు అరుణ్ అర్థం కానట్లుగా చూడటంతో అక్షయ్ మళ్ళీ మాట్లాడుతూ, నేనిప్పుడు దాత్రితో నవ్వుతూ మాట్లాడితే ఆమె నాపై హోప్స్ పెంచుకుంటుంది, కానీ నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని అన్నాడు. అతను చెప్పింది విన్న అరుణ్ దీర్ఘంగా నిట్టూరుస్తూ, అయితే ఇక ముందు కూడా నువ్వు ఆమెతో అలానే ప్రవర్తించబోతున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అక్షయ్ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అరుణ్, అయినా అసలు నాకు ఒక విషయం అర్థం కాలేదు, నువ్వు స్నేహాన్ని పెళ్లి చేసుకోవడంలో నీ ఉద్దేశం ఏంటి? నిజం చెప్పు. మీ పేరెంట్స్ దాత్రితో నీ పెళ్లి చేస్తారని ఊహించి ఆమెని వదిలించుకోవడానికే నువ్వు స్నేహను అర్జెంట్గా పెళ్లి చేసుకున్నావా అని అనుమానంగా అడిగాడు. ఆ ప్రశ్నకు అక్షయ్ అతని వైపు సీరియస్గా చూసి, నేనేం చేసినా దానికో రీజన్ ఉంటుంది అని మాత్రమే చెప్పాడు. దాంతో అరుణ్ ఇంకేం మాట్లాడలేక, సరే ఇక వెళ్దాం పద, దాత్రి ఎదురు చూస్తూ ఉంటుంది అని అన్నాడు. లేదు, ఆమెని తీసుకుని నువ్వెళ్ళు, నేను కాసేపాగొస్తాను అని చెప్పాడు అక్షయ్. అరుణ్ సరేనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్షయ్, పై ఫ్లోర్లోనే పార్టీ జరుగుతుంది, స్నేహ అక్కడే ఉంటుంది, ఆ వైట్ గౌన్లో ఆమెను మళ్ళీ ఒక్కసారి చూడాలి అనుకుంటూ పై ఫ్లోర్కి వెళ్ళాడు. మరోవైపు పార్టీలో ఉన్న స్నేహ మత్తులో కదలక సోఫాలో కూర్చుండిపోయింది. తాగింది ఒక్క గ్లాస్ వైన్ అయినా ఎందుకంత బలహీనంగా అనిపిస్తుందో ఆమెకు అర్థం కూడా కాలేదు. స్నేహ పరిస్థితి చూసిన కరణ్ కంగారు పడుతూ, మేడం మీరు బాగానే ఉన్నారా అని అడిగాడు. స్నేహ మూతపడుతున్న కళ్ళను బలవంతంగా తెరవడానికి ట్రై చేస్తూ కరణ్ వైపు చూసి చిన్నగా నవ్వి బలవంతంగా సోఫాలో నుండి పైకి లేచింది. మేడం ఎక్కడికి వెళ్తున్నారు? నేను కూడా తోడుగా వస్తాను అన్నాడు కరణ్. స్నేహ మత్తులో తల అడ్డంగా ఊపుతూ, నేను కొంచెం తాగున్నానని నాకు తెలుసు, I will take care, నేను వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అని అంటూ వాష్రూమ్కి వెళ్ళింది. కానీ ఆమె సరిగ్గా నిలబడలేని స్థితిలో ఉండడంతో కరణ్ కొంచెం దూరంలో నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళిన స్నేహ సింక్లో వాటర్ తిప్పి చల్లటి నీటితో రెండుసార్లు ముఖంపై కొట్టుకుని వాష్ చేసుకుంది. అయినా మత్తు వదలకుండా తల తిరుగుతున్నట్లు అనిపించడంతో ఆమె ఆలోచిస్తూ, ఏదో తప్పు జరిగింది, ఒక్క గ్లాస్ వైన్కి ఇంత మత్తుగా ఎందుకుంది అనుకుంటూ అలసటగా అక్కడే ఉన్న గోడకు ఆనుకుంది. 2 క్షణాల తర్వాత తన తలపై నొక్కుకుంటూ డోర్ తీసి బయటకు రాబోయింది. కానీ ఈలోగా ముఖానికి బ్లాక్ మాస్క్ వేసుకున్న ఇద్దరు వ్యక్తులు డోర్ తీసుకుని లోపలికి వచ్చారు. వాళ్ళని చూడగానే స్నేహ షాక్ అవుతూ, ఏయ్ ఎవరు మీరు అని ఆమె అడుగుతూ ఉండగానే ఆ ఇద్దరు ఆమె నోటిని గట్టిగా మూసేశారు. స్నేహ వాళ్ళని వదిలించుకుంటూ, అని గింజుకుంటుంది. 10 నిమిషాల తర్వాత మూసి ఉన్న కళ్ళను గట్టిగా బిగుస్తూ చిన్నగా కళ్ళు తెరిచి అయోమయంగా చుట్టూ చూసిన స్నేహ తాను హోటల్ గదిలో ఉన్నానని అర్థం చేసుకుంది. సరిగ్గా ఇదే ఫీలింగ్ 5 సంవత్సరాల క్రితం అనుభవించినట్లు ఆమెకు గుర్తుకు వచ్చింది. వెంటనే బెడ్ పై నుండి కిందకి దిగి డోర్ దగ్గరకు వెళ్ళబోయింది. కానీ తల తిరుగుతూ ఉండడంతో మళ్లీ బెడ్పై అలసటగా కూర్చుంది. పార్టీ హాల్కి వచ్చిన కమల్ దూరంగా నుంచుని లేడీ ఆర్టిస్టుతో నవ్వుతూ మాట్లాడుతున్న రజనీష్ను చూసి అతని దగ్గరికి వెళ్లి చెవిలో గుసగుసలాడుతూ, బాస్ పని పూర్తయింది అని చెప్పాడు. ఆ మాట వినగానే రజనీష్ నవ్వుతూ అతని వైపు చూశాడు. అప్పుడు కమల్ తన దగ్గరున్న రూమ్ కార్డును అతని చేతికి అందించాడు. మరోవైపు వాష్రూమ్ దగ్గర స్నేహ కోసం వెయిట్ చేస్తున్న కరణ్, మేడం ఫేస్ వాష్ చేసుకుంటానని వెళ్ళి చాలాసేపు అయింది, కానీ ఇంతవరకు బయటికి రాలేదు అనుకున్నాడు. కానీ అది లేడీస్ వాష్రూమ్ కావడంతో ఏం చేయాలో అర్థం కాక కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఇంతలో ఎవరో లేడీ బాత్రూంకి వెళ్తుండగా ఆమెను చూసిన కరణ్ హడావిడిగా వెళ్ళి, మేడం ఒక చిన్న హెల్ప్ చేస్తారా? మా మేనేజర్ స్నేహ గారు లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, కానీ ఆమె బయటికి రాలేదు. ఒక్కసారి ఆమె లోపలుందో లేదో చూసి నాకు చెప్తారా? నేను ఆమె కోసమే వెతుకుతున్నాను, కొంచెం అర్జెంట్గా కలవాలి అని చెప్పాడు. దాంతో ఆమె అతన్ని ఒక్క క్షణం కింద నుండి పై వరకు చూసి, చూడ్డానికి డీసెంట్గానే ఉన్నాడు, ఇతను చెప్పేది నిజమే అయి ఉంటుంది అనుకుంటూ, సరే నేను చూసి చెప్తాను అని లోపలికి వెళ్ళింది. 2 క్షణాల తర్వాత బయటికి వచ్చి, మీరు చెబుతున్న స్నేహ పేరుతో లోపల ఎవరూ లేరు అని చెప్పింది. దాంతో కరణ్ కంగారుగా, మీరేమంటున్నారు అని అంటూనే హడావిడిగా ఆమెను దాటుకుని వాష్రూమ్ లోపలికి వెళ్ళి, స్నేహ మేడం, స్నేహ మేడం అంటూ పిలిచాడు. కానీ లోపల ఎవరూ కనిపించకపోవడంతో కరణ్ వెంటనే బయటికి వచ్చి ఆమె కోసం పార్టీలో వెతకడం మొదలుపెట్టాడు. కనిపించిన వాళ్ళందరినీ మీరు మేనేజర్ స్నేహ గారిని చూసారా అని అడుగుతూ పార్టీ హాల్ బయటికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే ఆ ఫ్లోర్లోకి వచ్చిన అక్షయ్ అతని మాటలు విని షాక్ అవుతూ, నువ్వు ఎవరి గురించి అడుగుతున్నావు అని అడిగాడు. కరణ్ అతని వైపు అనుమానంగా చూసి, నేను మా మేనేజర్ స్నేహ గారి కోసం వెతుకుతున్నాను అని చెప్పాడు. వెతకడం ఏంటి? ఆమె లోపల పార్టీలో లేదా? సీరియస్గా అడిగాడు అక్షయ్. ఆ మాటకు కరణ్ అతన్ని పరీక్షగా చూస్తూ, ఇంతకీ మీరెవరు? ఆమె గురించి ఎందుకు అడుగుతున్నారు అని అడిగాడు. అక్షయ్ అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, ముందు నేను అడిగిన దానికి చెప్పు, ఆమె లోపల లేదా అని అడిగాడు. అతని ముఖంలో ఉన్న సీరియస్నెస్ చూడడంతో కరణ్ తెలియని భయానికి లోనవుతూ మత్తులో వాష్రూంలోకి వెళ్లిన స్నేహ బయటికి రాలేదన్న విషయం చెప్పాడు. అతని మాటలు వినగానే అక్షయ్ ఆలోచిస్తూ, ఎక్కడో ఏదో తప్పు జరిగింది అనుకుని కరణ్ను చూసి, ఆమె లోపలుందేమో, నువ్వు సరిగ్గా చూసావా అని అన్నాడు. లేదు, మేడం కోసం వాష్రూమ్ బయటే వెయిట్ చేస్తున్నాను, ఆమె బయటికి రాలేదు, నేను లోపలికి కూడా వెళ్ళి వెతికాను కానీ ఆమె లేదు అని చెప్పాడు. దాంతో అక్షయ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్లిపోయాడు. హఠాత్తుగా వచ్చి స్నేహ గురించి తెలుసుకుని వెళ్తున్న అతనెవరో అర్థం కాక నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు కరణ్. గదిలో ఉన్న స్నేహ అక్కడి నుండి బయటపడటం ఎలాగో తెలియక ఆలోచిస్తూ ఉంది. ఆ గదికి ఒక్క డోర్, ఒక్క విండో మాత్రమే ఉండడంతో స్నేహ ఆ విండో దగ్గరికి వెళ్లి తొంగి చూసింది. ఆ విండో దాదాపు 6 ఫ్లోర్స్ ఉందని గమనించి, ఇక్కడి నుండి కిందకు దూకడం అసాధ్యం, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంది. మరోవైపు తెలియని మత్తు ఆమెను చిన్నగా ఆవరిస్తోంది. ఇంతలో డోర్ బయట నుండి అడుగుల శబ్దం వినబడింది. అది వినగానే ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైంది. ఆ అడుగులు డోర్ దగ్గరికి వచ్చి ఆగిపోయాయి. స్నేహ గుటకలు మింగుతూ డోర్ వైపే చూస్తోంది. అప్పుడే మెల్లగా గది డోర్ తెరుచుకుని లోపలికి వచ్చాడు రజనీష్. అతన్ని చూసిన స్నేహ షాక్ అవుతూ నోరు తెరిచింది. లోపల వచ్చిన రజనీష్ ఎదురుగా నుంచుని ఉన్న స్నేహను చూసి నవ్వుతూ, హాయ్ బేబీ, స్పృహలోకి వచ్చావా? వెరీ గుడ్. నాకు ఆడవాళ్ళు స్పృహ లేకుండా ఉన్నప్పుడు ఎంజాయ్ చేయడం ఇష్టం ఉండదు అని అన్నాడు. అతని మాటలు విన్న స్నేహ అసహ్యంగా ముఖం పెట్టి, మిస్టర్ రజనీష్, నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు? మర్యాదగా నన్ను బయటికి వెళ్ళనివ్వు, లేదంటే జరిగేదేంటో కూడా మీరు ఊహించలేరు అని బెదిరించడానికి ట్రై చేసింది. రజనీష్ ఆమె మాటలు అస్సలు పట్టించుకోకుండా నవ్వుతూ, నిజమా? అయితే ఏం జరుగుతుందో చూడాలని నాకు కూడా ఆశగా ఉంది, త్వరగా స్టార్ట్ చేయి అని అంటూనే తన షర్ట్ బటన్స్ విప్పడం మొదలుపెట్టాడు. అది చూసిన స్నేహ కంగారుగా, ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? నన్ను బయటికి వెళ్ళనివ్వు అంటూ డోర్ వైపు అడుగులు వేసింది. వెంటనే రజనీష్ ఆమెకు అడ్డంగా నిలబడి, నో బేబీ, నువ్వు బయటికి వెళ్ళలేవు, ఏదేమైనా ఈరోజు మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయాల్సిందే అంటూ ఆమెను చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి బెడ్ పైకి నెట్టాడు. స్నేహ శరీరంలో మత్తు ప్రభావం ఇంకా వదలకపోవడంతో ఆమె శరీరం బలహీనంగా ఉంది. దాంతో ఆమె బెడ్ పై నుండి పైకి లేవడానికి ప్రయత్నిస్తూ, రజనీష్ నన్నేం చేయొద్దు అని అంది. అప్పుడు రజనీష్ బెడ్పై ఆమె పక్కన చేరుతూ, స్నేహ, నేను మీ కంపెనీ బాస్ని, నువ్వు నేను చెప్పినట్టు వింటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? నిన్ను ఫస్ట్ టైం చూడగానే పడిపోయాను. నా మాట విను, గొడవ చేయకు అంటూ ఆమె చేతిని పట్టుకుని కదలనివ్వకుండా చేశాడు. కరణ్ దగ్గర నుంచి వచ్చిన అక్షయ్ హోటల్ మేనేజర్ దగ్గరికి వెళ్లి, త్వరగా సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలి అని చెప్పాడు. అతను వేదా గ్రూప్ సీఈఓ అక్షయ్ అని ముందుగానే తెలిసిన మేనేజర్ వెంటనే, ఓకే సార్, నాతో రండి అంటూ అతన్ని సర్వీలెన్స్ రూంలోకి తీసుకెళ్లి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడం మొదలుపెట్టారు. కాసేపట్లోనే పార్టీ జరుగుతున్న హాల్ బ్యాక్ డోర్ నుంచి ఎవరో బ్లాక్ మాస్క్ వేసుకున్న ఇద్దరు వ్యక్తులు స్నేహను బలవంతంగా నడిపించుకు వెళ్లడం చూశాడు అక్షయ్. ఆ కెమెరాను జూమ్ చేసి ఫాలో అయినప్పుడు వాళ్ళు స్నేహను ప్రెసిడెన్షియల్ సూట్లో బంధించి రావడం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ తర్వాత కాసేపటికి మరో వ్యక్తి కూడా డోర్ తీసుకుని లోపలికి వెళ్తూ కనిపించడంతో అక్షయ్ కళ్ళు అనుమానంతో ముడుచుకున్నాయి.
జూమ్ చెయ్ అన్నాడు అక్షయ్. ఫుటేజ్ మానిటర్ చేస్తున్న వ్యక్తి ఆ సూట్ డోర్ తీసుకుని లోపలికి వెళ్తున్న వ్యక్తిపై జూమ్ చేశాడు. అందులో ఉన్నది రజనీష్ అని గుర్తుపట్టాడు అక్షయ్. దాంతో అతని ముఖం కోపంగా మారిపోయింది. అది చూసి పక్కనే ఉన్న మేనేజర్ కూడా షాక్ అవుతూ, సార్, ఇతను బాస్ రజనీష్ అని ఆశ్చర్యంగా అన్నాడు. రజనీష్, అక్షయ్ ఇద్దరు అన్నాతమ్ములవుతారని కూడా మేనేజర్కి బాగా తెలుసు. అందుకే అతను ఏం చెయ్యాలో తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. అక్షయ్ వెంటనే కోపంగా పళ్ళు కొరుకుతూ, పోలీసులకు కాల్ చేయండి అని అన్నాడు. ఆ మాట వినగానే మేనేజర్ కళ్ళు పెద్దగా చేసి ఆశ్చర్యపోతూ, కానీ సార్ అతను మీ అని అంటూ ఉండగానే అక్షయ్ అతని వైపు చూసి, నువ్వింకెందుకు వెయిట్ చేస్తున్నావు అని అన్నాడు. దాంతో మేనేజర్ వణికిపోతూ, ఓకే సార్ అని తలూపాడు. గదిలో ఉన్న స్నేహ ఎటువంటి ప్రమాదం జరగకుండా తప్పించుకోగలదా? స్నేహపై కుట్ర చేసిన రజనీష్ను అక్షయ్ ఏం చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.